పల్లేరు కాయల్లో దాగున్న ఔషధ రహస్యాలను తెలుసుకుందాం మనం ఈ పల్లేరు అనేది రెండు రకాలుగా ఉంటుందండి చిన్న పల్లెరు అలాగే పెద్ద పల్లేరు అని రెండు రకాలుగా దొరుకుతుంది అయితే ఇక్కడ ఏమిటంటే రెండిట్లో కూడా ఔషధ గుణాలు సమానంగానే ఉంటాయి ఈ మొక్కకి మూత్రాన్ని జారీ చేసే గుణం ఉన్నట్టుగా సాక్ష్యాధారాలతో సహా కనుక్కున్నారు మూత్రాన్ని జారీ చేయటం డయూరిటిక్ ఎప్పుడైతే మూత్రం జారీ అవుతుందో మూత్ర సంబంధ సమస్యలు అన్నింటినీ తగ్గించుకోవచ్చు అంటే కిడ్నీ స్టోన్స్ దగ్గర నుంచి ఇంకా కిడ్నీస్ సంబంధించిన ఇన్ఫెక్షన్స్ వరకు అనేక సమస్యలకి ఇది పరిష్కారం కింద పనిచేస్తుంది ఈ పల్లేరిని మీరు వాడాలనుకుంటే ఎప్పుడు కూడా నేరుగా కాకుండా శుద్ధి చేసి వాడుకోవాలి మరి శుద్ధి ఎలా చేయాలి ఇదేదో పెద్ద కాంప్లికేటెడ్ ప్రొసీజర్ అనుకోకండి చాలా తేలిక పల్లేరు కాయల్ని ఒక గిన్నెలో పోయండి ఆ పల్లేరు కాయలు మునిగే వరకు ఆవు పాలు పోయండి చిన్న మంట మీద ఈ పాలు ఎగిరే వరకు కూడా మరిగించండి అంటే ఏమిటి మీకు కేవలం పల్లేరికాయలే మిగులుతాయి ఇప్పుడు దించి ఆ కాయల్ని బాగా ఎండబెట్టండి పల్లేరికాయలు శుద్ధి అవుతాయి ఇప్పుడు ఈ కాయల్ని ఎండిపోయినాయి కదా దంచి పొడి చేసుకొని నిల్వ చేసుకోండి రోజువారీగా వాడుకోండి ఎలా వాడుకోవాలి అసలు ఏ వ్యాధులలో దీన్ని వాడుకోవచ్చు వరుసగా తెలుసుకుందాం మూత్రం కొంతమందికి అడ్డుకుపోతూ ఉంటుంది అలాగే మూత్రపిండాల్లో విపరీతమైన నొప్పి వస్తూ ఉంటుంది ఇంకా ఈ పొత్తి కడుపు ప్రాంతం నిలవకుండా చేస్తూ ఉంటుంది ఇన్ఫెక్షన్ వల్ల బ్లాడర్ ఇన్ఫెక్షన్ వల్ల అలాగే దీనివల్ల నడువు నొప్పి వస్తూ ఉంటుంది ఇంకా కిడ్నీ స్టోన్స్ మూత్రాశయం రాళ్ళు తయారయ్యి ఇక మూత్రానికి వెళ్ళాలంటే చాలు భయపడిపోతూ ఉంటారు ఇన్ని సమస్యలు దీనికి యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటారు కాస్త తగ్గినట్టు తగ్గుతాయి మళ్ళీ సమస్య తిరగబెడుతూ ఉంటుంది మరి దీనికి ఏం చేయాలి పల్లెరుతోటి ఒక అద్భుతమైనటువంటి ఔషధం ఉంది దీని తయారీ తెలుసుకుందాం సొంఠి అలాగే పల్లేరు కాయలు ఈ రెండింటిని పొడి చేసుకోండి సొండి మీకు తెలుసు కదా అలా నిండబెట్టి తయారు చేస్తారు వీటిని మీరు పచారికొట్ల నుంచి తెచ్చుకోవచ్చు సొంటి కొమ్ముల్ని కాస్త చిన్నగా విరిచి ఆ తర్వాత వేయించి పొడి చేసుకోండి పల్లీరకాయలని నేరుగా పొడి చేసుకోండి రెండింటినీ ఒక్కొక్క స్పూన్ తీసుకోండి తీసుకొని రెండు గ్లాసుల నీళ్ళకి వేయండి అర గ్లాసు నీళ్లు మిగిలేలాగా మరిగించండి తర్వాత చల్లార్చండి ఇప్పుడు దీనికి యవాక్షారాన్ని కలపండి ఇది మీకు కొట్లో దొరుకుతుంది తెల్లటి పొడి ఈ అవక్షారాన్ని కలిపి ఒక అర స్పూను ఉదయం దీన్ని ఈ కషాయం గా అవుతుంది కదా దీన్ని ఒక యవాక్షరాన్ని ఒక అర స్పూన్ దీన్ని కలిపేసేసి ఉదయం సాయంత్రం ఈ కషాయాన్ని తాగుతూ ఉండండి దీంతో మూత్రం ధారాళంగా వస్తుంది మూత్రపిండాల సమస్యలు కానీ పొత్తి కడుపు నొప్పి కానీ అలాగే నడువు నొప్పి కానీ ఇలాంటివి తగ్గి ఈవెన్ మూత్రాశయంలో రాళ్ళు తయారైనప్పటికీ కూడా కరిగి పడిపోతాయి చాలా చక్కని చికిత్స అద్భుతమైన చికిత్స తేలిగ్గా మీరు తయారు చేసుకోగలిగే చికిత్స ఇక ఈ మధ్యకాలంలో ఎక్కువ మందిని ఇంపార్టెన్సీ వేధిస్తూ ఉంది నపుంసకత్వం అలాగే వీర్యం పలచబడిపోతూ ఉంది శీకృష్ణకాలం సమస్య వేధిస్తూ ఉంటుంది మహిళల్లో తెల్లబట్ట సంతాన రాహిత్యం ఇలాగే జెనిటో యూరినరీ డిజార్డర్స్ పట్టి కుదిపేస్తూ ఉన్నాయి చాలా మందిని మరి దీనికి ఏం చేయాలి పల్లెరుతో ఒక చక్కని వైద్యం ఉంది చక్కని ఔషధం ఉంది దీన్ని తెలుసుకుందాం ఉసిరి ఒలపు చూర్ణం అంటే ఏమిటి ఉసిరికాయ పెచ్చుల పొడి అలాగే తిప్పసత్తు అంటే తిప్ప తీగ నుంచి తయారయ్యేటువంటి తెల్లటి ఔషధం ఇది ఇది ఆయుర్వేద మూలికల మ్యాంగలో దొరుకుతుంది ఆయుర్వేద మందుల షాపులో కూడా దొరుకుతుంది గిలాయి సత్వాన పేరుతో దొరుకు దొరుకుతుంది అంటే ఉసిరి వలుపు చూర్ణం అంటే ఉసిరికాయ పెచ్చులు చూర్ణం అలాగే తిప్పసత్తు ఇంకా మూడోది మన ఏనుగుపల్లెరకాయలు చూర్ణం ఒక్కొక్కటి యాభై గ్రామం చొప్పున తీసుకోండి అన్నిటినీ కలిపి ఇప్పుడు దీనికి తగినంత పటికి బెల్లం పొడి కలపండి మీకు ఒక చక్కని ఔషధం సిద్ధం అవుతుంది చూర్ణం దీన్ని ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఒక స్పూన్ చొప్పున ఈ పొడిని ఒక కప్పు పాలకు కలిపేసేసి ఆ పాలు తాగుతూ ఉండండి దీంతో ఇంపార్టెన్సీ సమస్య తగ్గుతుంది అలాగే వీర్యం చెక్కబడుతుంది ఇంకా శీఘ్రస్కరణ సమస్యలు ఏమైనా ఉంటే అవి తగ్గుతాయి అన్నిటికీ మించి వీర్య వృద్ధి జరుగుతుంది ఈ కణాల సంఖ్య పెరుగుతుంది దీంతో సంతాన అవకాశాలు పెరుగుతాయి ఇంకా మహిళల్లో కనిపించేటువంటి తల్లబెట్ట వ్యాధి వైట్ డిశ్చార్జి అలాగే దానివల్ల వీక్నెస్ కాళ్ళు చేతులు గుంజటం కళ్ళు మంటలుగా ఉండటం అలాగే శరీరంలో వేడి ఇలాంటివన్నీ తగ్గుతాయి అన్నిటికీ మించి ఇమ్యూనిటీ పెరుగుతుంది ఇక ఈ మధ్యకాలంలో ఎక్కువ మందిలో మనం చూస్తున్న సమస్య ఏమిటంటే హై బ్లడ్ ప్రెషర్ అధిక రక్తపోటు అలాగే తలనొప్పి వేధిస్తూ ఉంటుంది ఇంకా తలపోటు నిలవనివ్వకుండా చేస్తూ ఉంటుంది మెయిన్గా ఈ పైచ వికారాలు కుదిపేస్తూ ఉంటాయి ఇలాంటి వీటన్నిటిలో కూడా పల్లెరుతో ఒక చక్కని ఔషధం ఉంది తయారీ తయారైంది తెచ్చుకుందాం రెండు గ్లాసులు నీళ్లు తీసుకోండి దీనికి ఒక స్పూన్ పల్లెరికాయల పొడిని అలాగే ఒక చెంచాడు ధనియాల పొడిని కలపండి కలిపేసేసి ఒక కప్పు కషాయం మిగిలే వరకు మరిగించండి దించండి చల్లార్చండి వడపోసుకోండి ఉదయం సాయంత్రం దీన్ని ఒక అరకప్పు కషాయాన్ని తగినంత పంచదార కలిపి తీసుకుంటూ ఉండండి దీంతో మూత్రం జారీ అవుతుంది అన్నిటికీ మించి ఈ హై బ్లడ్ ప్రెషర్ రక్తపోటు నియంత్రణలోకి వస్తుంది తలనొప్పి అవి బీపీ వల్ల తల తిరగటం ఇలాంటి పైచ వికారాలు తగ్గుతాయి ఇంకా మెయిన్గా ఒంట్లో ఏదన్నా దుష్ట జలం ఉంటే అంటే ఈ ఎడిమా ఇలాంటివి ఉంటే అది తగ్గిపోయి శరీరం చాలా తేలిగ్గా తయారవుతుంది చూసారా ఇన్ని చక్కని ఉపయోగాలు దీనికి ఉన్నాయి సింపుల్ రెండు గ్లాసులు నీళ్ళకి ఒక స్పూన్ పల్లెరకాయల పొడిని ఒక స్పూన్ ఏమో ధనియాల పొడిని కలపండి ఇంతే కలిపి ఇలాగా ఒక కప్పు కషాయం మిగిలేలాగా మరిగించండి అంటే కాన్సంట్రేటెడ్ డికాక్షన్ తయారు చేశారు చల్లార్చి వడపోసుకొని ఉదయం సాయంత్రం అరకప్పు కషాయాన్ని మీ రుచికి తగినంత పంచదార కలిపి తాగుతూ ఉండండి దీంతో ఈ మూత్రం జారీ అవుతుంది హై బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లోకి వస్తుంది బీపీ వల్ల ఇబ్బంది పెట్టేటువంటి తల తిరగటం తలపోటు ఇలాంటివి కూడా తగ్గుతాయి ఇక నడువు నొప్పి నొప్పులు కీలవాపులు చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి మెయిన్గా పాలిఆర్థ్రాలజియాస్ అంటాం అంటే ఏంటంటే కణుపులు వాస్తాయి ఉదయం లేచేటప్పటికి బిగుసిపోతాయి ఇంకా ఒక గంట వరకు ఏ పని చేయలేనట్టుగా అనిపిస్తూ ఉంటుంది అలాగే నడువు నొప్పి కూడా రాత్రంతా పడుకొని ఉంటారు కదా దీంతో ఆ కండాలు బిగుసిపోతూ ఉంటాయి ఇలాంటి నడువు నొప్పులు నొప్పులు కీలవాపులు వీటన్నిట్లోనూ ఒక అద్భుతమైనటువంటి ఔషధం ఉంది పల్లెరుతో ఎలాగో తెలుసుకుందాం శొంటి సొంఠి శోధిస్తుందని సామెత అంటే ఏదన్నా దోషాలు ఉంటే ఇది బయటికి పంపించేస్తుంది ఈ సొంఠి కొమ్ముల్ని ముక్కల కింద చేసి ఆ తర్వాత పొడి చేసుకోండి ఈ సొం పొడికి రెట్టింపు పల్లీరకాయల పొడి కలపండి సింపుల్ కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి సొంటి పొడికి రెట్టింపు పల్లీరకాయల పొడి దీన్ని రెండు గ్లాసులు నీళ్ళకి రెండు స్పూన్లు ఈ పొడిని వేసి ఒక గ్లాసు కషాయం మిగిలే వరకు మరిగించి వడపోసుకొని ఉంచుకోవాలి ఉదయం సాయంత్రం అర గ్లాసు కషాయం చొప్పున దీన్ని తీసుకుంటూ ఉంటే నడువు నొప్పి తగ్గుతుంది కీళ్ళనొప్పులు తగ్గుతాయి కీలవాపుల్లో కూడా అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది ఇక కొంతమందికి ఈ మధ్య యంగ్స్టర్స్లో యంగ్ గర్ల్స్లో ఋతుస్రావం తగ్గిపోతూ ఉంది ఋతుస్రావం తగ్గితే ఇంకేముంది అసౌకర్యంగా ఉండటం లేకపోతే ఫోకస్ లేకపోవటం నడువు నొప్పులు చాలా సమస్యలు వస్తాయి కదా దీన్ని కూడా ఈ పల్లెలతో తగ్గించుకోవచ్చు ఎలాగో తెలుసుకుందాం రెండు చెంచాలు ఏనుగుపల్లెరకాయల పొడిని రెండు గ్లాసులు నీళ్ళకు వేసి అర గ్లాసు నీళ్లు మిగిలేలాగా మరిగించి వడపోసుకొని దానికి పంచదార కలిపి ఉదయం సాయంత్రం తాగుతూ ఉండండి దీంతో రుతుక్రమం అనేది సజావుగా జరుగుతుంది ఇక వీర్యం పలచబడిన సందర్భాల్లో కానీ శీఘ్రస్కలనంలో కానీ దీని పనితీరు అంతా ఇంత కాదు ఏనుగుపల్లెరకాయల పొడిని తుమ్మకాయలు అలాగే తుమ్మ జిగురు అలాగే తుమ్మ ఆకుల పొడి వీటన్నిటిని సమంగా కలిపి దీన్ని ఒక స్పూన్ చొప్పున రోజు ఒకటి లేదా రెండు సార్లు పాలకి కలిపి ఆ పాలు తాగుతూ ఉంటే వీర్యం చిక్కబడుతుంది శీఘ్రస్ఖలనం ఆ ప్రీమెచ్యూర్ ఎజాక్యేషన్ సమస్య తగ్గుతుంది అందుకే మించి పొటెన్సీ పెరుగుతుంది కాబట్టి ఈ వీర్యం పలచబడుతూ ఉన్న శీఘ్రస్కలనం సమస్య ఇబ్బంది పెడుతూ ఉన్నా మగపిల్లలు దీన్ని వాడుకోవచ్చు ఏనుగు పల్లెరకాయలు చూడడం అలాగే తుమ్మకాయలు తుమ్మ జిగురు అలాగే తుమ్మ ఆకుల పొడి అన్నిటి సమంగా కలిపి దీన్ని నిల్వ చేసుకొని ఒక స్పూన్ చొప్పున ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి పాలకు కలిపి తాగుతూ ఉండాలి ఇది ఆ శమన్ని చిక్కబడేలా చేస్తుంది దీంతో ఆ సంతాన అవకాశాలు పెరుగుతాయి అలాగే శీఘ్రస్కాలం సమస్య తగ్గుతుంది ఇలాగ ఈ పల్లెరుతో అనేక సమస్యలను చక్కదిద్దుకోవచ్చు అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ప్రథమ చికిత్సలు గృహ చికిత్సలు ఒకసారి ఈ సమస్యలు ఈ చికిత్సల స్థాయిని మించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి అప్పుడు మాత్రం మిమ్మల్ని వ్యక్తిగతంగా పరీక్ష చేయాలి మీరు నాడి చూడాలి మీ తత్వాన్ని బట్టి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి వీటిని తగిన అనుపాన సహపానాలతోటి ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది అప్పుడు ఈ సమస్య నుంచి పూర్తిగా మీరు బయటపడచ్చు ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా సహేతుకంగా సమగ్రంగా చేసుకుందాం శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్ వంద శరతులు వంద హేమంతాలు వంద వసంతాలు వర్ధిల్లుతో జీవించండి శుభం